ఈ ఇయర్లీ క్రైమ్కి సంబంధించి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో ఇందులో ఓవరాల్గా మనకి 2023తో పోల్చుకుంటే 2024లో టోటల్ క్రైమ్ అనేది 17% తగ్గింది ఇందులో. సో 2023లో మనకి 11,017 కేసులు రిజిస్టర్ అయితే ఇప్పుడు 9434 కేసెస్ రిజిస్టర్ అయినాయి. ఇందులో మెజారిటీ మనకు తగ్గిన కేసెస్ వచ్చి తగ్గిన హెడ్స్ వచ్చి మర్డర్స్ 36% తగ్గాయి, గ్రీవియస్ హర్ట్స్ 46% తగ్గింది, 498A cases 14%, dowry deaths, abetment to suicide around ఒక 30% తగ్గడం రఫ్గా. తర్వాత హౌస్ బ్రేకింగ్ బై డే అంటే పాయింట్ తగ్గింది. దాంతోపాటు మనకి ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్స్ అంటే మనకి చనిపోయిన వ్యక్తులు ఏదైతే రోడ్ యాక్సిడెంట్స్లో ఉన్నారో ఆ నెంబర్ ఆఫ్ కేసెస్ అనేది మనకి 4% తగ్గింది. దాంతోపాటుగా ఈ వైట్ కాలర్ అఫెన్సెస్ ఏవైతే ఉన్నాయో అవి ఓవరాల్గా కూడా మనకి ఒక పర్సెంట్ కొంచెం తగ్గడం అన్నది జరిగింది. వీటితో పాటుగా ఇంకా పాజిటివ్గా చూసినప్పుడు మనకి ఈ గాంజా ఎన్ఫోర్స్మెంట్ NDPS cases ఏవైతే ఉన్నాయో అవి 163% ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. అంటే లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఇయర్ మనకి టోటల్గా 163% గాంజా ఎన్ఫోర్స్మెంట్ అన్నది పెరగడం జరిగింది. అలానే మనకి ఈ ఎంవి యాక్ట్స్ కావచ్చు, క్యాటిల్ ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించిన అది మనకి ఆవుల అక్రమ రవాణా ఏదైతే ఉందో దానికి సంబంధించింది కావచ్చు, 119%, 119% నెంబర్ ఆఫ్ కేసెస్ పెరగడం జరిగింది. ఎగ్జాక్ట్ నెంబర్స్ మీకు చెప్తాం మనం. సో ఈ హెడ్స్ కింద మేజర్ తర్వాత మనకి క్రైమ్ పెరిగిన హెడ్స్ వచ్చేసి ఈ కల్పబుల్ హోమిసైడ్స్ 304 కింద, అంటే మర్డర్ కాకుండా వాళ్ళకి ఇంటెన్షన్ లేకుండా జరిగిన ఏవైతే ఉన్నాయో అవి కొంచెం పెరిగాయి మనకి. దాంతోపాటు దొంగతనాలు కావచ్చు, లేదంటే ఆటోల దొంగతనాలు, చిన్న వైర్లు, ఇలాంటి చిన్న చిన్న దొంగతనాలు ఏవైతే ఉన్నాయో ఆ దొంగతనాలు అనేది 40% పెరిగింది మనకి. తర్వాత రాత్రిపూట దొంగతనాలు జరగడం ఏదైతే ఉందో అది లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఇయర్ 13% పెరిగింది. సో మేజర్గా పెరిగిన హెడ్స్ అయితే ఇవి ఉన్నాయి. రిమైనింగ్ ఆల్మోస్ట్ మిగతా హెడ్స్లో మనకి పర్సంటేజెస్ తగ్గాయి. సో ఇప్పుడు ఓవరాల్గా బాడీలీ అఫెన్సెస్ నమోదైతే ఇయర్ ఓన్లీ మనకి 16 కేసెస్ మర్డర్ కేసెస్ సంబంధించినవి రిజిస్టర్ అయినాయి. గ్రీవియస్ హర్ట్ లాస్ట్ ఇయర్ మనకి 69 రిజిస్టర్ అయితే ఇయర్ 37 కేసెస్ రిజిస్టర్ అయింది. సో దీనికి మేజర్ రీజన్స్ వచ్చి మనకి ఏమంటే ఈ మనకి ఈచ్ కానిస్టేబుల్కి స్టేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక విలేజ్ ఇచ్చి ఆ విలేజ్లో ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో వాళ్ళ ద్వారా తీసుకోవడం అనేది జరుగుతుంది. సో ఆ ప్రయర్ ఇన్ఫర్మేషన్ తీసుకోవడం వల్ల చాలా కేసెస్లో మనం వాటిని ప్రివెంట్ చేయగలిగాం. అంటే వాళ్ళకి ముందే కౌన్సిలింగ్ ఇవ్వడం కావచ్చు, లేదంటే బైండ్ ఓవర్స్ చేయడం కావచ్చు, ఇలాంటి యాక్టివిటీస్ తీసుకోవడం వల్ల ఓవరాల్గా మనకి బాడీలీ అఫెన్సెస్ అనేది, నెంబర్ ఆఫ్ అఫెన్సెస్ అనేది తగ్గింది మనకి. దాంతో పాటుగా మనకి ఎప్పుడైతే ఈ డైల్ 100 కావచ్చు, డైల్ 112కి కావచ్చు, ఆ కాల్స్ ఏదొచ్చినా కూడా, లేదా మన లోకల్ పోలీస్ స్టేషన్ కానీ లేదా మన డిపిఓ కానీ కాల్స్ వచ్చినప్పుడు కూడా పోలీస్ వాళ్ళు వెంటనే రెస్పాండ్ అవ్వడం, ఆ సీన్కి వెంటనే వెళ్ళడం కావచ్చు, లేదంటే ముందుగానే వెళ్ళి ఈ ప్రివెంటివ్ స్టెప్స్ తీసుకోవడం కావచ్చు, ఇవన్నీ చేయడం వల్ల ఓవరాల్గా 3% మనకి ఓవరాల్ డిడక్షన్ అనేది ఉంది. అందులో నేరాలు ఏవైతే ఉన్నాయో అవి 2023తో పోల్చుకుంటే మనకి 10% తగ్గిపోయినాయి. ఇప్పుడు రిజిస్టర్ అయిన కేసెస్లో కూడా మెజారిటీ కేసెస్ ఎక్కువ ఉన్నాయి. ఎగ్జాక్ట్ నెంబర్స్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తారు. తర్వాత మనకి ఈ తెలిసిన వాళ్ళతోటి కావచ్చు, పెళ్లి చేసుకుంటారని చెప్పి పెళ్లి చేసుకోకుండా ఉండడం కావచ్చు, ఇలాంటి టెక్నికల్ రేప్స్ అంటాం మనం కామన్ టర్మ్స్లో, అలాంటి కేసెస్ అనేది ఎక్కువ పర్సంటేజ్ మనకి రిజిస్టర్ అవ్వడం అనేది జరిగింది. సో ఇక్కడ ఓవరాల్గా 10% తగ్గడానికి ఏంటంటే మనకి ఈ స్కూల్స్, కాలేజెస్ ఇలాంటి ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో ఆ ప్లేసెస్లో మనం విజిబుల్ పోలీసింగ్ పెంచడం అనేది మనకు హెల్ప్ అవుతున్నట్లు తెలుస్తుంది మనకి. ఎస్పెషల్లీ ఈ ఈవ్టీజింగ్ సంబంధించి, ర్యాగింగ్ సంబంధించి, లేదంటే ఆడపిల్లలు వచ్చి ఇబ్బంది పెట్టడం, ఇలాంటి సమస్యలు అనేది అక్కడ సాల్వ్ అవ్వడం జరుగుతుంది. దాంతోపాటుగా మనకి సంకల్పం పేరుతో ఏదైతే అవేర్నెస్ క్యాంపెయిన్స్ రన్ చేసి విలేజెస్ పంపిస్తున్నామో, అలాంగ్ విత్ మనం విలేజ్ అడాప్షన్ స్టాఫ్ తోటి పాటు అండ్ జిఎంఎస్కేస్ మనకి ఓవరాల్గా క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ అనేది తగ్గడం జరిగింది. ఇప్పుడు పెద్ద చేంజ్ ఏం లేదు. లాస్ట్ ఇయర్ 38 కేసెస్ రిజిస్టర్ అయ్యి పెద్ద చేంజెస్ లేదు. ఇందులో మెజారిటీ మనకి పోక్సోకి సంబంధించిన కేసెస్లో వీళ్ళు ఎలోప్మెంట్ అనేది మేజర్ రీజన్గా కనిపిస్తుంది. అరౌండ్ 60% ఆఫ్ the కేసెస్లో మనకి ఎలోప్మెంట్ అంటే ప్రేమ పేరుతో. సో దానిపైన మనం ఎక్కువ ఫోకస్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. సో అందుకనే మనం ఈ సంకల్పం పేరుతోటి ఈ కాలేజెస్ కూడా స్కూల్స్ కూడా వెళ్ళడం అనేది మనం ఆల్రెడీ స్టార్ట్ చేశాము. ఆ ఇయర్ అది ఇంకా మనం పెంచడం అనేది జరుగుతుంది. తర్వాత మనకి ఈ crime against SCs and STs, ఈ SC ST prevention of atrocity యాక్ట్కి సంబంధించి ఒక 1% పెరిగినట్లు ఉంది మనకి. అంటే లాస్ట్ ఇయర్ 66 కేసెస్ రిజిస్టర్ అయితే 1% తగ్గింది, సారీ, లాస్ట్ ఇయర్ 60 ఉంది. సో అందులో మనకి మేజర్ చేంజ్ అనేది మనకు కనిపించట్లేదు. సో ఇందులో మనకి ట్రూ కేసెస్, ఫాల్స్ కేసెస్ అన్ని కలిపి చెప్పడం అనేది జరుగుతుంది. ఇందులో మనం మేజర్గా ఫోకస్ చేస్తున్నది వచ్చి కన్విక్షన్ తీసుకురావాలి. అంటే ఏదైతే అఫెన్సెస్ జరిగినాయో వాటిని త్వరగా మనం కోర్టులో ట్రయల్ కంప్లీట్ చేసి పడుతున్న శిక్షల్ని ఫాస్ట్గా తీసుకురావడం పైన మనం ఫోకస్ చేసాం.
రికార్డ్ చేస్తున్నాం కదా, వినపడదే.
దానికి సంబంధించి ఈ సంవత్సరం ఓవరాల్గా మనకు 7 కేసుల్లో కన్విక్షన్ వచ్చింది.
తర్వాత మనకి ఇయర్ మేజర్ సక్సెస్ వచ్చి ప్రాపర్టీ అఫెన్సెస్కి సంబంధించి ఉంది. సో లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఇయర్ ఓవరాల్గా మనకి 26% ప్రాపర్టీ అఫెన్సెస్ ఎక్కువ రిజిస్టర్ అయినాయి. అందులో మేజర్గా చూసినప్పుడు మనకి ఈ డెకాయిటీ కావచ్చు, రాబరీ కావచ్చు, అండ్ పగలపూట హెచ్పీస్ బై డే ఏవైతే ఉన్నాయో ఇవి బాగా తగ్గాయి. ఆర్డినరీ థెఫ్ట్స్ అన్నది మనకు ఎక్కువగా 35% అనేది ఇంక్రీజ్ కనిపిస్తుంది. అంటే చిన్న చిన్న ఆటోస్ కావచ్చు, 10,000 ఇలాంటి చిన్న దొంగతనాలు ఏవైతే ఉంటాయో అవి 35% పెరిగింది. బైక్ థెఫ్ట్స్ అనేది లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఇయర్ 60% పెరిగింది. సో లాస్ట్ ఇయర్ 41 కేసెస్ register అయితే ఇయర్ మనకి 66 కేసెస్ రిజిస్టర్ అయినాయి. సో దీనికి రెండు రీజన్స్ ఏంటంటే, చాలా కేసెస్లో మనం ఏం చేసామంటే కంప్లైనెంట్ ఎవరు వచ్చి ఎవరు బైక్ వెళ్ళిందన్నా, మరి బైక్ దొంగతనం అయిందన్నా కూడా వెంటనే మనం కేసెస్ రిజిస్టర్ చేయడం అనేది జరుగుతుంది. ఇందులో చాలా కేసుగా జరిగినవి, అంటే మనకి లాస్ట్ జనవరిలో వెళ్ళాయను, జూన్లో వెళ్ళాయని చెప్పిన కేసెస్ కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. అండ్ రికవరీకి సంబంధించి, ప్రాపర్టీ రికవరీస్కి సంబంధించి లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఇయర్ 74% అంటే 74% ఎక్కువ రికవరీ జరిగింది. అంటే లాస్ట్ ఇయర్ మనకి సంవత్సరం మనకి మొత్తంగా ప్రాపర్టీ రికవరీ వచ్చి 2,60,00,000 ప్రాపర్టీ టోటల్గా. లాస్ట్ ఇయర్ అరౌండ్ మనకి 60 lakhs 70 lakhs recovery ఉన్నది, అరౌండ్ 55 lakhs. ఈ సంవత్సరం 2,60,00,000 ప్రాపర్టీ రికవరీ అవ్వడం జరిగింది. ఇందులో టోటల్గా మనము 260 కేసెస్ని రికవరీ చేయడం జరిగింది. సో ఇందులో మనకి కొన్ని ఈ సంవత్సరం రిజిస్టర్ అయిన కేసెసే కాకుండా పాత కేసులు అంటే 2023, 2022 వీటిలో రిజిస్టర్ అయిన కేసెస్ను కూడా మనం రికవరీ చేయడం జరిగింది. సో లాస్ట్ 2023కి సంబంధించి మనకి టోటల్గా 15 కేసెస్లో ప్రాపర్టీ రికవర్ అవ్వడం జరిగింది. 2022 12 కేసెస్, అంతకుముందు పాత కేసులు కూడా ఒక 5 కేసెస్ ఉన్నాయి. అండ్ 2024కు సంబంధించి 229 కేసెస్లో రికవరీ అవ్వడం జరిగింది. సో ఇందులో మనకి ఈ 2024లో వరకు కేవలం 41 లక్షలు రికవరీ ఉంటే జూలై నుంచి డిసెంబర్కి సంబంధించి 2,05,00,000 ప్రాపర్టీ రికవరీ అవ్వడం జరిగింది. సో ఇందులో మనకి మేజర్గా వచ్చి మీకు లాస్ట్ టైం ఇంతకుముందు కూడా మీకు సంబంధించి కానివ్వండి, ఈ బైక్ థెఫ్ట్లో మనకి ఆమదాల వలస, కాశీబుగ్గులో రికవరీస్ కావచ్చు, అనుకున్నవి కావచ్చు. అండ్ మనకి మే నెల అండ్ జూలై నెలలో మనకి డిక్కీ అఫెన్స్లు ఏవైతే జరిగాయో వాటిలో కూడా రికవరీ చేయడం జరిగింది. సో వాటితో పాటుగా మనకి ఇంకా jewellery shops, HB bikes night జరిగిన కొన్ని ప్రాపర్టీ రికవరీస్ జరగడం కూడా జరిగింది. సో ఓవరాల్గా మనకి total number of offences, property offences పెరిగాయి. బట్ అందులో మేజర్ షేర్ వచ్చి మనకి చిన్న చిన్న అఫెన్సెస్కి సంబంధించి ఉంది. అండ్ ప్రాపర్టీ రికవరీ అన్నది కూడా మనకి 74% రికవరీ లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే పెరిగింది. సో దీనికి మేజర్ రీజన్స్ ఏంటంటే మనకి కేసెస్ అన్నిటినీ ఒకలా అనాలిసిస్ చేసి స్పెషల్ టీమ్స్ ఏవైతే మనం ఫామ్ చేసామో స్పెసిఫిక్గా అది వర్కౌట్ చేయడం ఒకటి. రెండోది టెక్నాలజీ యూసేజ్ పెరగడం, అంటే మనకి సీసీటీవీస్ కావచ్చు, లేదంటే వాటెవర్ మనకి ఎన్డీపీఎస్ కేసెస్ ఏవైతే ఉన్నాయో లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ ఇయర్ మనకి 163% ఇంక్రీజ్ ఉంది. అంటే లాస్ట్ ఇయర్ మనకి 19 కేసెస్లో 338 కేజీల గాంజా అన్నది సీజ్ చేయడం జరిగింది, పట్టుకోవడం జరిగింది. 2024కు సంబంధించి ఇప్పటి వరకు 50 కేసెస్ రిజిస్టర్ అయినాయి. ఇది మనకు 28వ తారీఖు డేటా ఇది. ఆ తర్వాత కూడా 1-2 కేసెస్ రిజిస్టర్ అయినట్లు ఉన్నాయి మనకు. 1322 కిలోస్ గాంజా సీజ్ చేయడం జరిగింది. 52 మంది ఏపీకి సంబంధించిన వాళ్ళని అరెస్ట్ చేస్తే 96 మంది అదర్ స్టేట్ అంటే మిగిలిన స్టేట్స్కి సంబంధించిన అక్యూజ్ని మనం పట్టుకోవడం జరిగింది. సో వీటిల్లో మేజర్గా ఇంకొకటి కూడా ఇప్పుడు ఇక్కడ చేయడం ఏంటంటే మనకి ఎవరైతే ఫస్ట్ టైం అఫెండర్స్ కొంతమంది మనకి దొరికారో వాళ్ళని మనం డీ అడిక్షన్ సెంటర్ కూడా ఫస్ట్ టైం పంపించడం జరిగింది. ఈ గాంజాకి సంబంధించి మనకి వైజాగ్లో కావచ్చు, లేదా ఇక్కడ మనకి ఇక్కడ లోకల్గా రిమ్స్లో ఎక్కడైతే ఉందో దానికి సంబంధించిన డీ అడిక్షన్ సెంటర్కి పంపించడం జరిగింది. అనేది స్పెసిఫిక్గా గాంజా పైన మనకు వర్క్ చేయడం ఒకటి. అండ్ ఇంటర్ స్టేట్ బార్డర్స్ ఏవైతే ఉన్నాయో మనకి పాతపట్నం కావచ్చు, ఇచ్చాపురం కావచ్చు, అండ్ ఇటు సైడ్ మనకి పైడిభీమవరం డిస్ట్రిక్ట్ బార్డర్ కావచ్చు, ఈ ప్లేసెస్లో పర్మనెంట్ చెక్ పోస్ట్ పెట్టడం ఒకటి. అండ్ డైనమిక్గా అంటే మనకున్న ఇన్ఫర్మేషన్ బేసిస్ కానీ లేదా స్పెసిఫిక్ రూట్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో డైనమిక్గా వెహికల్ చెకింగ్ చేయడం అనేది మనకు అడ్వాంటేజ్గా కనిపిస్తుంది. అండ్ గాంజాకి సంబంధించి మనము శ్రీకాకుళంలో సంకల్పం ప్రోగ్రామ్ కింద ఇప్పటివరకు 1315 క్యాంపెయిన్స్ చేయడం జరిగింది లాస్ట్ 5 నెలల్లో. వీటిలో మనకి మేజర్గా ఫోకస్ చేస్తున్న ఏరియాస్ ఏంటంటే కాలేజ్ స్టూడెంట్స్, యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన ఫోకస్ చేస్తున్నాము. వాటితో పాటు ఆ ప్లేసెస్కి స్పెసిఫిక్గా ఆఫీసర్స్ వెళ్ళి విత్ ఆల్ ఎన్జిఓస్ కావచ్చు, అదర్ ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్ కావచ్చు, హెల్త్ డిపార్ట్మెంట్తో కావచ్చు, ఈ సంకల్పం ప్రోగ్రామ్ అనేది మనం కంటిన్యూస్గా చేయడం జరుగుతుంది. దీన్ని ఈ ఇయర్ ఇంకా ఇంతకన్నా మనం ఇంకా డబుల్గా చేయడం అనేది జరుగుతుంది. ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్స్ అంటే ఒక యాక్సిడెంట్లో వ్యక్తులు చనిపోయిన యాక్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఓవరాల్గా తగ్గాయి. లాస్ట్ ఇయర్ 295 కేసెస్లో ఈ సంవత్సరం 272 కేసెస్లో 200 చనిపోయారు, 8% పెరిగింది.
మొత్తం ఒకసారి.
సో దీనికి రీజన్స్ ఏంటంటే మనకి మేజర్గా ఈ యాక్సిడెంట్స్లో ఇన్వాల్వ్ అయిన vehicles, majority of the vehicles వచ్చి టూ వీలర్స్, బైక్ పైన ఎక్కువ యాక్సిడెంట్ జరగడం అన్నది ఉంది మనకు. దాంట్లో కూడా రీజన్స్ ఏమొస్తున్నారంటే చాలా చోట్ల రాంగ్ రూట్లో వస్తున్నారు. హైవే పక్కన సర్వీస్ రోడ్స్లో కావచ్చు, లేదా మనకి రెగ్యులర్ ట్రాఫిక్లో కావచ్చు, రాంగ్ రూట్లో రావడం ఒకటి, ట్రిపుల్ రైడింగ్ ఒకటి కావచ్చు, హెల్మెట్ ధరించకపోవడం అనేది థర్డ్ రీజన్గా కనిపిస్తుంది. తర్వాత డ్రింక్ చేసి యాక్సిడెంట్స్ చేయడం కూడా ఒక రీజన్ లాగా కనిపిస్తుంది. సో దీనిపైన మనం స్పెసిఫిక్గా ఫోకస్ చేయడం అనేది జరుగుతుంది. అండ్ మనకి ఈ యాక్సిడెంట్స్కి సంబంధించి ఇయర్ మొత్తం కూడా ఎఫ్ఐఆర్స్ రిజిస్టర్ అయిన 37 కేసెస్ అయితే ఈ సంవత్సరం 58 కేసెస్ రిజిస్టర్ అయినాయి. ఇవి కాకుండా 1930 కాల్స్ ఏవైతే చేస్తున్నామో అవైతే చాలా ఎక్కువగా రిజిస్టర్ అవ్వడం అనేది జరిగింది మనకి.
దీనికి సంబంధించి మనకి మేజర్ సక్సెస్ ఏంటంటే ఈ ఇయర్ ఇప్పటి వరకు ఫ్రీజ్ అయిన అమౌంట్స్ ఏవైతే ఉన్నాయో కోర్టులో జీరోకి కాల్ చేస్తాము, మనకు అమౌంట్ ఫ్రీజ్ అవ్వడం అన్నది 10 లక్షల రూపాయలు, 10,13,000 రూపాయలు వాళ్ళకి మనము విక్టిమ్స్కి కోర్టు ద్వారా తిరిగి ఇప్పించడం జరిగింది. అంటే ఎంటైర్ ప్రాసెస్ని కంప్లీట్ చేసి, because ఇది మనకు ఫస్ట్ టైం కాబట్టి కొంచెం ప్రాసెస్ అనేది మనకి డిలే అయింది, ఒక 4 మంత్స్ టైం పట్టింది. ఇప్పుడు ఆల్రెడీ ప్రాసెస్ సెట్ అయింది కాబట్టి ఇప్పటి వరకు ఫ్రీజ్ అయిన అమౌంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ బ్యాంక్స్లో చెక్ చేసి ఆ బ్యాంక్ అకౌంట్స్లో అమౌంట్స్ ఉంటే మాత్రం కోర్టు ద్వారా కంప్లీట్గా మనం తిరిగి ఇప్పించడం జరుగుతుంది. దీనికి సంబంధించి నా రిక్వెస్ట్ ఏంటంటే విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కేసెస్ ఎప్పుడైనా రిజిస్టర్ అయి ఉండొచ్చు, 2021 అవ్వచ్చు, 23 అవ్వచ్చు, 24 అవ్వచ్చు, అది ప్రాబ్లం కాదు. బట్ వాళ్ళు కోర్టులో ఫైల్ చేయాల్సి ఉంటుంది. సో వాళ్ళు ఒకసారి మన పోలీస్ స్టేషన్స్ని కాంటాక్ట్ చేస్తే వాళ్ళ ప్రొసీజర్ ఎక్స్ప్లెయిన్ చేసి కోర్ట్స్ ద్వారా వాళ్ళకి బ్యాంకులో ఫ్రీజ్ అయిన అమౌంట్ రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే అది ప్రాసెస్ అంతా ఆల్రెడీ సెట్ అయ్యి ఉంది, అది ఆల్రెడీ మనం 5 కేసెస్లో రిటర్న్ ఇవ్వడం కూడా జరిగింది కాబట్టి. ఈ మండే మండే గ్రివాన్స్ ఏదైతే ఉందో, ఈ మీకోసం ప్రోగ్రామ్ ఏదైతే ఉందో దాన్ని ఒక సోమవారమే కాకుండా ఈ కాశీబుగ్గ సబ్ డివిజన్కి ఆ చుట్టుపక్కల ప్రాంతాలకు సంబంధించి మనం ఎవ్రీ ఫ్రైడే ప్రతి శుక్రవారం రోజు అక్కడ వెళ్ళడం అన్నది జరుగుతుంది. దానికి సంబంధించి అక్కడ శుక్రవారం కావచ్చు, ఇక్కడ సోమవారం కావచ్చు, మనకు మొత్తానికి ఈ సంవత్సరంలో 2022 పిటిషన్స్ ఇప్పటి వరకు వచ్చాయి. అందులో 1935 పిటిషన్స్ ఇప్పటి వరకు డిస్పోజ్ చేయడం జరిగింది. సో ఇందులో ఇంకోటి కూడా మేజర్గా మనం ఏం చేస్తున్నామంటే ఫీడ్బ్యాక్ సిస్టమ్ అనేది బాగా ఇంప్రూవ్ చేస్తాం. అంటే ఒక పిటిషన్ మన దగ్గరకు వచ్చిన తర్వాత మన లోకల్కి ఎవరికైతే ఆఫీసర్కి పంపిస్తున్నామో ఆఫీసర్ పిటిషన్ డిస్పోజ్ చేసిన తర్వాత కంప్లైంట్తో మాట్లాడడం అనేది జరుగుతుంది. గవర్నమెంట్ స్లోగన్ ఏదైతే ఉందో దాన్ని తీసుకున్న ప్రోగ్రామ్ చేయడం అనేది జరిగింది. ఇదే సంకల్పం కింద మనకి ఈ సైబర్ క్రైమ్ ఏదైతే ఉందో దానిపైన కూడా అవేర్నెస్ చేయడం జరుగుతుంది. సో ఇందులో మనకి రీసెంట్గా బ్యాంక్స్తో మాట్లాడడం ఇవన్నీ చేయడం వల్ల కొన్ని అఫెన్సెస్ను కూడా మనం ప్రివెంట్ చేయడం జరిగింది. దీంతో పాటు ఉమెన్ సేఫ్టీకి సంబంధించి అండ్ యాక్సిడెంట్స్కి సంబంధించి కూడా మనం సంకల్పం ప్రోగ్రామ్ కింద చేస్తున్నాము. ఓవరాల్గా చూసినప్పుడు మనకి క్రైమ్ 17% తగ్గడం కోసం దానికి రీజన్స్ అనాలిసిస్ చేసుకున్నప్పుడు మనకి విజిబుల్ పోలీసింగ్, ఆ పోలీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంటిన్యూస్గా మనకి పబ్లిక్ దగ్గరగా ఏవైతే ఉన్నాయో ఇవి ఒక రీజన్. తర్వాత ఈ ప్రివెంటివ్ పోలీసింగ్ అంటే మనకి బైండ్ ఓవర్స్ చేయడం కావచ్చు, ఈ షీట్స్ ఓపెన్ చేయడం కావచ్చు, ఇవన్నీ చేయడం ఒకటి ఉంటే, ఆ తర్వాత ఈ టెక్నాలజీ అనేది మేజర్ రోల్ మనకి ప్లే చేస్తుంది. సీసీటీవీస్ కావచ్చు, లేదంటే మనకు అదర్ టెక్నాలజీకి సంబంధించిన యూసేజ్ ఏదైతే ఉందో దానివల్ల అన్నది మనకి క్రైమ్ జరిగిన తర్వాత మనం వెంటనే పట్టుకోవడం కావచ్చు, లేదా క్రైమ్ జరగకుండా ఆపడం కావచ్చు, రెండు విధాలుగా కూడా మనకి అది బాగా హెల్ప్ఫుల్ ఉంటుంది. దీంతో పాటుగా స్పెసిఫిక్గా ఇక్కడ చేసింది ఏంటంటే స్పెషల్ డ్రైవ్స్ చేయడం. అంటే ఒక స్పెసిఫిక్ టీమ్ను ఫామ్ చేసి గాంజా పైన ఒక టీం, లేదంటే ఓపెన్ డ్రింకింగ్కి స్పెషల్ టీమ్స్ తోటి మనం చేయడం కావచ్చు. ఈ రీజన్స్ అన్నిటి వల్ల ఇది ఓవరాల్ పర్సంటేజ్ మనకి 17% తగ్గడం అనేది జరుగుతుంది. Thank you. దానికి ఈ సపోర్ట్ చేసిన, కష్టపడిన ప్రతి ఒక్కరికి మీడియా ద్వారా అందరికీ నేను I really want to thank them. దాంతోపాటుగా లాస్ట్ చెప్తున్నానని కాదు కానీ, బట్ మీరు లేకపోతే, మీడియా లేకపోతే అనేది మనకు మీడియా ద్వారా మనకి ఆ ఇన్ఫర్మేషన్ రావడం కావచ్చు, పబ్లిక్లో ఏముందనేది మనకు తెలియడం కావచ్చు, లేదా మనకి పోలీస్ ద్వారా మనకి పోలీస్ ఏదైనా చెప్పాలనుకున్న మీడియా ద్వారా కావచ్చు. అండ్ ఈ లాస్ట్ నేను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి మీరు ఎప్పుడు పిలుస్తున్నా కూడా, ఏ టైంలో పిలుస్తున్నా కూడా ప్రతి ఒక్కరూ వచ్చి కంటిన్యూస్గా అది మాకు సపోర్ట్ చేస్తున్నారు. And I really want to thank entire media, electronic media.